ఏమాయ్, టైం 10 దాటింది. నీ పుత్రరత్నానికి ఇంకా తెల్లవారలేదా?
లేస్తానులేండి, ఇంకా 11 కాలేదుగా, మీరు షెడ్డుకెళ్ళండి.
అంటే నీ కొడుక్కి 11 గంటలకు కానీ తెల్లవారదా?
మిస్టర్ సూర్య, టైం ప్రకారం ఉదయించి ఎందుకయ్యా మా ప్రాణాలు తీస్తావు? ప్రశాంతంగా ఒంటి గంటగా నిద్రపోనివచ్చు కదా. ఛీ!
అబ్బబ్బబ్బబ్బా, ఏంటండి మీరు మరీను? రాత్రి బాగా పొద్దుపోయొచ్చి పడుకున్నారులేండి.
ఆహా, నైట్ డ్యూటీ చేసి వచ్చాడా? ఉద్యోగం లేదు సద్యోగం లేదు, అర్ధరాత్రి దాకా ఊరి మీద బలాదు తిరిగి ఎవరిని ఉద్ధరిస్తున్నట్టు.
ఏంటి న్యూసెన్స్? ఇది ఇల్లు అనుకున్నారా, చేపల మార్కెట్ అనుకున్నారా? పొద్దున ఎదవగోల.
అరే రే రే రే, అప్పుడే నిద్ర లేసేవేంటి పైన ఎండొచ్చిందా? అట్ట చూస్తావంటే ఎరిమొఖమా. ఆ గదిలో పరుపు దుప్పటా వేయి, అబ్బాయికి నిద్ర చాలేదు, పడుకుంటాడు.
అలాగే,
ఆ నువ్వు పద నాన్న, పడుకుందు కానీ. పడుకో, నువ్వు తప్పుకోవే, ఆ ఫ్యాన్ ఇవే.
అలాగేనండి.
నానా నానా, నువ్వు మళ్ళీ నిద్ర లేచేసరికి నేను షెడ్లో ఉంటాను.
ఏంటి నాన్నా?
ఒక్క మాట నిద్రపో నానా.
ఏంటది?
ఏం లేదు, ఆ రియల్ ఎస్టేట్ కృష్ణమూర్తి గారి దగ్గర ఏదో గుమస్తా ఉద్యోగము.
ఏంటి గుమస్తా ఉద్యోగమా? వాడేంటి మెట్రికులేషన్, నేను గ్రాడ్యుయేట్. నేను వెళ్ళి వాడి చేతి కింద పనిచేయాలా?
చేతి కింద కాదురా, ఫ్యాన్ కిందనే చెప్పారు.
ఏడ్చాడు. పొద్దునే నిద్ర చెడగొట్టింది కాకుండా కుళ్ళు జోకులోటి. ఎలా నా కాసేపు పడుకుని.
ఒరేయ్, ఒకేసారి టిఫిన్ చేసి పడుకోకూడదు.
అంటే ఇప్పుడు నేను పళ్ళు తోముకోవాలా?
అబ్బే అక్కర్లేదు నాన్న, వేసవపళ్ళు ఎప్పుడైనా తోముకోవచ్చు. నువ్వు పడుకో నాన్న, పడుకో, నిద్రపో నాన్న, నిద్రపో. కర్మ.
అవునండి, ఎల్లమందనే మాట్లాడుతున్నాను. వంట మాస్టర్గా 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మీరు చెప్తారండి నాకు? ఆవులిస్తే ఆవాలు లెక్క పెడతాను. ఫోన్ పెట్టండి, పనిలో ఉన్నాను ఇక్కడ. <laughs> మీ అబ్బాయి పెళ్లి సంగతి నాకు వదిలేయండి. మొన్నటికి మొన్న మీ అమ్మాయి పెళ్లికి నేను పెట్టిన భోజనం తిని మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? ఒరే ఎల్లమందా, నువ్వు పెట్టిన పెళ్లి భోజనం నాకు చచ్చేదాకా గుర్తుంటుందిరా అన్నారు.
పాపం, ఆ మర్నాడే ఆయన పోయాడు.
జీడిపప్పు 4 కేజీలండి, బాదం పప్పు 2 కేజీలండి. మీరు భయపడకండి. గాలి దెయ్యాలు కురుగు దెయ్యాలని పేర్లు అన్నారు కదా, ఈ టైంలో మా ఇంట్లో ఓ ముసుగు దెయ్యం తిరుగుతుంటది, దాని పని నేను పడతాను, మీరు వెళ్ళండి.
Don't disturb me.
English ఒకటి ఇడికి మళ్ళీ ఇంగ్లీష్ చేద్దామని.
అయ్యయ్యో, ఏంటండి వాడిని అన్యాయంగా కొడుతున్నారు?
అన్యాయమేంటి? తెల్లారి 11 గంటలకు నిద్ర లేచాడు, పళ్ళు తోముకోవడం తిండికి ఎక్కబడ్డాడు.
అందుకని కన్న కొడుకని చూడకుండా చేతులతో కొడతారా?
మరి
చీపురుతో కొట్టండి.
శభాష్.
ఒరేయ్, పొయ్యి మీద పాలు పెట్టాను రా, తలుపు తీరా.
అలాగే. హలో పోలీస్ స్టేషన్, ఇక్కడ ఇద్దరు సంఘవిద్రోహుల్ని బంధించి పెట్టాను, తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోండి. నాకు చాలా హెడ్డేక్ గా ఉంది.
అంత ద్రోహం మేమేం చేశాం రా?
ఏం చేశారా నన్ను గందరగా?
వాడు.
ఏంటే కుక్క అట్టా సొత్తున్నావు? అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను.
ఏంటన్నమయ్యా కుక్క ఏదో నీతులు చెప్తున్నావు?
నీతులు చెప్పించుకోవాల్సిన కర్మ దానికేంటండి? దాని పుట్టుకలో నీతి ఉంది, దాని తోకలో విశ్వాసం ఉంది, దాని అరుపులో పౌరుషం ఉంది. ఆ పాటి పౌరుషం కూడా లేని ఎథవలు ఈ కొంపలోనే పడున్నారు.
ఇంతకీ ఎవరతను?
నా పిల్లని కొడుకు.
సరే సరే సరే, నీ ఇంటి విషయాలు నాకెందుకు గానీ ఈ త్వరగా ఇస్త్రీ చేసి మళ్ళీ వస్తా.
అలాగే.
అమ్మా అమ్మా,
అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా?
విన్నావా నీ మొగుడు అందరి ముందు నన్ను ఎంత చీప్గా మాట్లాడుతున్నాడు? అయినా ఇలాంటి ఆడితో ఎలా కాపురం చేస్తున్నావు అమ్మా? ఇంకా
మరి నీలాంటి కుక్కను సాకాలి కదరా.
కుక్క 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 అని.
ఏ సీత, సీత,
ఏంటి పొద్దున్న కోర్టు జవాన్లా అరుస్తున్నావు?
ఏ ఎన్నిసార్లు చెప్పాను నా షాంపూ పేస్ట్ వాడొద్దని?
ఏంటి నీ షాంపూ నీ పేస్టా? నీ సొంత డబ్బుతో కొన్నప్పుడు చెప్పు, అది అమ్మ కష్టం, నాకు హక్కుంది.
ఏంట్రా మీ గొడవ?
చూడమ్మా, ఇది నా పేస్ట్ షాంపూ వాడుతుంది.
వాడితే తప్పే ఉందిరా, పెళ్లి కావాల్సిన పిల్ల.
ఇంకే పెళ్లి కూడా చెయ్యి, అప్పుడు దాని మొగుడొచ్చిన షేవింగ్ సెట్ కూడా వాడతాడు.
మిస్టర్ వెంకట్,
ఇదిగో పేరు పెట్టి పిలవద్దని నీకు 1000 టైమ్స్ చెప్పాను.
బాధ్యతలు తెలియని వాళ్ళని బంధుత్వంతో పిలవనని నేను 2000 టైమ్స్ చెప్పాను.
అబ్బబ్బబ్బబ్బా, మీ గొడవ రోజు ఉండేదే గాని. ఒరేయ్, నాకు పనికెళ్లే టైం అయింది, కాస్త రేషన్ షాప్కెళ్ళి సరుకులు తెచ్చిపెట్టమ్మా.
ఎవరు, నేనా? ఒక చేత్తో కిరోసిన్ డబ్బా, ఒక చేత్తో సంచి పట్టుకుని ఆ రేషన్ షాప్ క్యూలో నిలబడాలా? అసలు నా ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు?
నా ప్రెస్టేజ్ ఏం కావాలి? నా వల్ల కాదు, దీన్ని పంపించు.
పాపం దాన్ని చూసుకోవడానికి సాయంత్రం పెళ్లి వాళ్ళు వస్తున్నారా?
అయితే ఇంకే, ఆ వచ్చే వాళ్ళని డైరెక్ట్ గా రేషన్ షాప్ దగ్గరకు వచ్చి చూసుకోమను. దీని అసలందం ఏంటో అప్పుడు తెలుస్తుంది.
మిస్టర్ వెంకట్.
పవే.
7 3 10 10 8 18 18.
Hi dad.
26.
ఓ 200 rupees కొట్టు.
కొట్టను.
కన్న తండ్రి అనే గౌరవం నిలబెట్టుకోవాలంటే 200 రూపీస్ కొట్టు.
కన్న కొడుకు అనే గౌరవంతో చెప్తున్నాను, నువ్వు మగాడు అయితే నీ స్వహస్తాలతో నువ్వు సంపాదించుకో.
ఈ సుహాస్తాలతోనా?
ఆ స్వహస్తాలతోనే.
ఈ రోజు నుంచి ఈ సుహాస్తాలతో సంపాదిస్తాను. ఈ ఐడియా ఇచ్చినందుకు thanks.
Thanks.
లెక్కలు కరెక్ట్గా
చాలా కరెక్ట్.
Annamayya, బట్టలు ఇస్త్రీ చేశా?
రెడీ బాబు, ఇక్కడే పెట్టానే. అవును, రంగేంటి బాబు?
Blue jeans, red T shirt. అయ్యో నా బట్టలు.
ఒరే ఓరి నీ అబ్బా, కస్టమర్ బట్టలు రా. ఒరే ఒరే ఆగా, ఆగరా నీ అబ్బా, ఒరేయ్, ఒరేయ్, ఆగా.
వావ్, సెక్సీ. ఒరే, అది కస్టమర్స్ కావాల్సిన బండిరా, పార్టీ వస్తే చచ్చిపోతాను. ఒరే, రవి.
ఈనాటి వార్తా విశేషాలు చదువుతున్నది క్రేజీ కృష్ణ. హౌస్ నంబర్ 22లో మన పద్మజ అయిపోయింది. My home apartments లోకి కొత్తగా పంజాబీ యంగ్ కపుల్ దిగింది. Figure super. House number 27లో మన రీటా మన రామకృష్ణ గాడికి సైట్ కొడుతుంది. ఇప్పుడే అందిన వార్త, హౌస్ నంబర్ 42లో మన ఫాతిమా వాళ్ళ కాడేవాడితో లేచిపోయింది.
లేచిపోయిందా?
ఓరి నీ అబ్బా, అంత పరిచయం ఏంట్రా?
ఏం లేదురా, దాని చెల్లికి నాకు లైన్ క్లియర్ అయిందని హ్యాపీ. ఇదిగో అందరి పార్టీ ఆనండి.
రేయ్ అటు చూడండి రా. సూపర్ ఆంటీరా.
ఈ ఏజ్ లో చూస్తుంటేనే,
మరి టీనేజ్ లో చూస్తే అదిరింద్రా ఆంటీ. కూతురు ఎవరున్నారంట?
ఏంటన్నా కాలిందా?
లేదు, మండింది నీ అబ్బా.
పెట్టుకుంటారా?
రేయ్, 4 టీ తీసుకురా.
ఇదిగో నాయరు, 4 టీ.
ఎవరికిరా?
అదిగో ఆ గోడ పైన కూర్చున్నాడు చూడు, బేవర్స్ బ్యాచ్ వాళ్ళకి.
రై పోరా, పాత బాకీ ఇస్తే గానీ కొత్త అకౌంట్ ఓపెన్ అవ్వదు అని చెప్పు, పోరా.
పెంట పైన రాయిస్తే చింది మన ముఖానికి పడుతున్నారు. వాళ్ళు ఎలా డీల్ చేయాలో నేను చెప్తానుగా.
ఒరే ఒరే, ఏంటది?
You don't worry Nair, కుడి తాగినట్టు తాగుతారు అదవులు. చూస్తావుగా. అన్నలు Speciality.
Thank you.
Thank you.
ఎలాగుందన్న చాయ్?
ఇది ఛాయ, అమరులు చేసిన మాయ. పాలసముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి, నీకిదే నా చిరు కవిత మందారం.
వా, వా, అరకప్పు టీకి ఇంత పెద్ద కవిత చెప్పావా అన్నా?
ఇది టీ కాదురా, రంభా రమ్యకృష్ణ ఎంగిలి చేసిన అమృతం.
భలే చెప్పావన్నా. మొత్తానికి ఎంగిల్ టీ అంటారు. తాగండి అన్నా, తాగండి.
ఆహా,
ఓహో, ఈ లేడీ బటాలియన్ ఎవర్రా?
Lady bachelors.
హే, జబ్ సే కల్ లడ్కి దేఖో మేరా దిల్ దీవానా బోలే.
Idiots.
శుక్రియా.
2 Pepsi, 2 Mirinda.
అలాగమ్మా, ఇవాళకి ఇచ్చేసిరారా.
ఇదిగో నాయరు, సమయానికి లేడీస్ వచ్చారు. ఆ మంకీ బచ్చిన బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం. అడిగి అడిగి కడిగే
అడిగేమంటావా? కడిగేస్తా. ఇదిగో సార్లు, లొట్టలేసుకుని టీలు తాగడం కాదు, పాత బాకీతో సహా 325 రూపాయలు అయింది. ముందు డబ్బులు కట్టండి.
వీడి యబ్బా, కరెక్ట్ గా టైం చూసుకుని బాగానే వేశాడు ఈ నారిగాడు.
ఆడవాళ్ళని అడ్డు పెట్టి అడుగుతున్నాడు సెకండ్ ఇయర్.
పదండి పోదాం.
Hi hi. ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని, వినపడిందా?
ఏంట్రా నీ? లేకపోతే ఏంట్రా?
హలో బోలో. ఏమండి మిమ్మల్ని ఆయన ఏదో అడుగుతున్నారు, వినిపించలేదా?
అది అలా గట్టి పెట్టండి అమ్మా.
Thank you, thank you. ఒరే వేణుగా, నా దగ్గర 1000 రూపాయలు నోటు ఉంది, నీ దగ్గర చిల్లర ఉంటే నాయర్గడ బాకీ తీర్చారా? ఎల్లమ్మా.
I always use my credit card only. మీరు చేయండి రా.
ఓ, ఈ రోజు మండే బ్యాంక్ హాలిడే కదా. రై, నువ్వు ఇచ్చారా? ఏమైందిరా?
నా పర్సు ఇంటికే మర్చిపోయాను రా, నువ్వు ఇక్కడే ఉండి, ఇప్పుడే తీసుకొస్తా.
రేయ్, నువ్వు ఒక్కడే వెళ్తే ఎలారా? నేను వస్తాను, ఆగరా. Bye girls. జరగరా. Hi baby, how are you? ఈ అమ్మాయిని చూసుకుంటే నువ్వు అమ్మాయిని చూసుకోరా.
Excuse me, can I join you? చేస్తాను.
పోతుందా ఫిగరు దా.
బాయ్. అర్రే, ఇది నెక్స్ట్ స్టాప్ అయ్యా.
10 మందితో పాటు దిగటం సభ్యతా సంస్కారం తప్ప.
Right right.
పరిగెత్తండి రే. మళ్ళీ ఎక్కారంటయ్యా.
Suddenly we change our route.
పుదియ పాదై.
నయ్య రాస్తా.
కొత్త బాట.
తప్పక.
అయ్య బాబు, సూపర్.
ఫ్యాంటాస్టిక్, బ్యూటిఫుల్.
లవ్లీ,
ఒరే రే, ఆ చెక్కిళ్ళు చూస్తుంటే నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయిరా.
అమ్మో, ఆ కళ్ళు చూడు, కాజోలాగా జిల్ జిల్ జిగేల్ జిగేల్.
ఆ ఒళ్ళు చూడు, ఊర్మిళలా ఫళఫళా ఫళఫళా. ఐరే ఐరే జుమ్మ చకే నచ్చరే అబ్బా.
ఆ నవ్వు చూడరా, మాధురి దీక్షిత్ నవ్వులా మజాగా లేదు. ఏంట్రా హ్యాండ్ బ్యాగ్ లో చేపెట్టింది? కొమ్మతీసి పిస్టల్ కనిపిస్తుందా?
నర్మయ్ రేయ్, దొండ పండు లాంటి పెదాలకి వెండి కోటింగ్ వేయటానికి లిప్స్టిక్ తీస్తోందిరా.
రే, సెల్ ఫోన్ తీసిందేంట్రా?
Hello, police control room. Uncle, నేను రేఖను మాట్లాడుతున్నాను. ఏం లేదు అంకుల్, నేను 10K bus లో నాంపల్లి మీదుగా ట్రావెల్ చేస్తున్నాను. ఇక్కడ నలుగురు ఈవ్ టీజర్స్ చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు అంకుల్. అవును, చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. అవును అంకుల్, ఆ పోలీస్ కంట్రోల్ రూమ్ వైపే బస్ వస్తుంది, మీరు అక్కడ ఉంటారుగా? Thank you uncle, bye.
వచ్చి వచ్చి న్యూసెన్స్ కేసులో ఇరుక్కున్నాం.
హలో.
మోసం,
దగా, కాదు మిర్రర్.
కుట్ర
Bye bye.